Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇది వచ్చేసి third day in Madurai. So మేమైతే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో రామేశ్వరం నుంచి మదురైకి వచ్చేసామని. సో ఇది మార్నింగ్ వీడియో. సో మార్నింగ్ లేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాం. అవ్వగానే మేము మాకు దగ్గరలో అంటే మదురై టెంపుల్కి మేము రూమ్ తీసుకున్నాం కదా, సో అక్కడ నుంచి ఒక 7 to 8 kilometres దగ్గరలో తిరుప్పరకుండ్రం అని ఉంటుంది టెంపుల్, చాలా ఫేమస్ ఇది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారు. అంటే ఈ ప్లేస్ని ఏమంటారంటే సుబ్రహ్మణ్య స్వామి అమ్మవారిని పెళ్లి చేసుకున్న ప్లేస్గా చెప్తారంట. అండ్ ఇక్కడ మనకు అన్ని temples స్వామివారు నిల్చొని ఉంటారు కదా, అంటే నిల్చొని మనకి దర్శనం ఇస్తారు కదా, బట్ ఈ టెంపుల్లో మనకి కూర్చొని దర్శనం ఇస్తారు. అండ్ ఈ టెంపుల్లో స్వామివారి కంటే అంటే స్వామివారి యుద్ధం చేసి వచ్చిన తర్వాత, అంటే ఒక రాక్షసుని చంపిన తర్వాత ఇక్కడికి వచ్చి పెళ్లి చేసుకున్నారంట. సో ఆ యుద్ధం చేసిన దానికి అంటే స్వామివారి చేతిలో ఒకటి ఉంటుంది కదా, ఒక షేప్లో ఉంటుంది కదా, సో దానికి ఎక్కువ హారతులు ఇవ్వడం, దానికి కూడా పూజ చేస్తూ ఉంటారు ఇక్కడ. అండ్ టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఎక్కువ వీడియో అయితే ఏం తెలియదు, చాలా రష్గా ఉండింది. అండ్ that weekend కదా, ఇంకా ఎక్కువ రష్గా ఉంది. అండ్ మేము వెళ్ళింది మధ్యాహ్నం అయ్యేసరికి మాకు కొంచెం టైం పట్టింది. సో ఇక్కడ మేము దర్శనం చేసుకుని ఇక్కడ మనకి అన్నదానం కూడా ఉంటుంది, మాకు టైం లేక మేము తినలేదు. అండ్ ఇక్కడికి మేమైతే ఆటోలో వెళ్ళలేదు, ఇలాంటి బస్సెస్ ఉంటాయి మనకి దగ్గరే కదా, 7 to 8 kilometres. And buses కూడా ఎప్పుడు రెడీగా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ప్లేస్ని కనుక చూడాలనుకుంటే మాత్రం అక్కడ ఎవరిని అడిగిన చెప్తారు, 28Aను 28B ఆ బస్సు ఏదో ఉంటుంది. సో అలాంటి బస్సులో మీరు వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఈ బస్సు వచ్చేసి మనకి రెగ్యులర్గా ఉంటాయని చెప్పాను కదా, కొంచెం సీట్లు అనేవి దొరకడం కష్టమే. అండ్ దీని తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇంకొక ప్లేసెస్కి వెళ్తా ఉన్నాం. సో దీనికోసమని మేమైతే ఇలా మినీ బస్సెస్ అలా మాట్లాడేసుకున్నాం. సో దీంట్లో ఒక 22 మెంబర్స్ అలా ఉన్నారు. అంటే మనలాగా చాలామంది వచ్చి ఉంటారు కదా చూడ్డానికి మదురైకి. సో అక్కడ వాళ్ళందరం కలిసి మేమైతే ఇలా చిన్న మినీ బస్ అలా మాట్లాడేసుకొని మేమైతే ఇక్కడ వెళ్ళిపోతా ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ బస్ వచ్చేసి మేము ఏ హోటల్ అయితే స్టే అయినామో సో ఆ హోటల్ వర్క్ చేసే అతనే ఈ బస్ని మెయింటైన్ చేస్తున్నంట. సో బస్సు వచ్చేసి ఇలా ఉంటుంది, చిన్నది మినీ బస్సు. సో దీంట్లో మేమైతే అందరం వెళ్తాను. పాత బస్సే, కాకపోతే ఏంటంటే వీళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉందంటే ఇట్లా మనలాగా వచ్చే వాళ్ళు మనం ఎక్కడికి వెళ్ళినా temples కి వెళ్ళినా ఒక దగ్గరలో ఉండే ప్లేసెస్కి చిన్న చిన్న బస్సెస్ అలా మాట్లాడేసుకుంటాం కదా, లైక్ ఆటో అయినా బస్ అయినా ఓకే. ఆటో అయితే కొంచెం ఇంకా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అదే బస్ అనుకోండి ఒక్కొక్కరికి పర్ హెడ్ 275 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు మాకైతే. సో మేమైతే ఈ బస్సులో అయితే బయలుదేరుతా ఉన్నాము. సో మేము ముందే కూర్చున్నాము, చిన్న మినీ బస్ కదా. సో ఇంకా స్టార్టింగ్లోనే మేమే ఫస్ట్ ఇంకా వెళ్ళింది, ఎందుకంటే మేము స్టే చేసిన హోటల్ నుంచే కదా ఈ బస్సు వచ్చింది. సో దానికోసం మేము ఫస్టే కూర్చున్నాం. అండ్ అక్కడ ఎదురుగ్గా కనిపిస్తుంది కదా అమ్మవారి టెంపుల్, అమ్మవారి గోపురం కనిపిస్తా ఉంది కదా, ఫస్ట్ రోజు చూపించాను కదా. సో అది.
మేమైతే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ప్యాలెస్కి వచ్చేసాము. ఇది వచ్చేసి ఏం ప్యాలెస్ అంటే తిరుమలై నాయక్ ప్యాలెస్. ఇది ఓల్డెస్ట్ది, బట్ చాలా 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 బాగుంది చూడడానికి అయితే. చూస్తే అర్థమైపోతుంది కదా వీడియోలో, పెద్ద పెద్ద గోడలతో, అంటే ప్యాలెస్ అంటే అలాగే కదా ఉండేది. మీరు మైసూర్ ప్యాలెస్ చూస్తే కొంచెం ఆ ఫీల్ వస్తుంది, బట్ అది ఇంకా పెద్దగా ఉంటుంది. ఇది కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఆ కట్టడాలు చూడండి ఎంత బాగున్నాయి అసలు. అండ్ ఆ పెయింటింగ్ కూడా చూడడానికి ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో, అంటే మంచి మినిమల్ కలర్స్, అంటే చూడగానే హడావిడి లేకుండా, అంటే కొంచెం ప్రశాంతంగా చూడాలి అనిపించేట్టుగా ఉంటుంది ప్యాలెస్ అయితే. నిజంగా మీరు కనుక ఈ ప్యాలెస్ చూడాలనుకుంటే ఫస్ట్ ప్లేస్ ఇదే. అంటే మనకి మీరు కనుక మదురైలో కనుక స్టే చేస్తే మీకు ఈజీగా దగ్గరలో ఉండే ప్లేస్ ఇది. సో ఇక్కడ కూడా ఒక 10 to 15 minutes చూడొచ్చు. చాలా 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 బాగుంది, చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మెయిన్గా కలర్స్ అండ్ ఆ డిజైన్స్ కూడా చాలా బాగా చేశారు. అండ్ మెయిన్గా ఆ స్తంభాలు అవన్నీ కూడా మంచిగా పాతకాలంలో ఎలా ఉండేవి అన్నట్టుగా భలే ఉంది ప్యాలెస్. అంటే అప్పట్లో రాజభవనాలు ఎలా ఉండేవేమో అన్నట్టుగా ఉంది. చూడ్డానికి అయితే చాలా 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 బాగుంది. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ప్లేస్ చూస్తా ఉన్నాము. ఇది కూడా దానికి దగ్గరలోనే ఉంటుంది. దీని పేరు వచ్చేసి ఏంటంటే వండియూర్ మరియమ్మన్ తెప్పకులం, అంటే తెప్పోత్సవం అలాంటివి జరుపుతూ ఉంటారు కదా, సో ఇయర్లీ వన్స్ అలా జరుపుతారంట. చాలా రష్గా ఉంటుందంట. ఇది మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. చూడ్డానికి అయితే చాలా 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 బాగుంటుంది. అండ్ దీంట్లో మెయిన్గా ఇక్కడ నుంచి సన్సెట్ సన్ రైజ్ చూస్తే ఇంకా ఇంకా బాగుంటుందంట. ఇది మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది కాబట్టి మీరు అంటే ఇక్కడ మనం రోడ్డు పైన వెళ్తా కూడా చూసుకోవచ్చు. కొంతసేపు ఆగి ఒక 10 minutes, 5 to 10 minutes అలా చూసేసుకోవచ్చు. చాలా పెద్దగా ఉంటుంది, చూస్తే అర్థమైపోతుంది కదా. అండ్ దీని తర్వాత ఇంకా మేము నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయిపోయాము. ఈ ప్లేస్ వచ్చేసి ఏంటంటే గాంధీ మెమోరియల్ మ్యూజియం. అంటే అప్పట్లో గాంధీ గారు ఉన్నప్పుడు ఏవైతే యూజ్ చేసిన వస్తువులు కానీ కొన్ని కొన్ని అలా పెట్టేశారు. అండ్ అలాగే గాంధీ గారు ఉన్నప్పుడు చదివినవి బుక్స్ అలాంటివి ఉంటాయి కదా, సో అవి కూడా పెట్టేసి ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే టికెట్ ఏం లేదు. చాలా స్పేసియస్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది కదా, పక్కన కొంచెం మ్యూజియం లాగా ఉంటుంది. ఆ పక్కన మీకు రైట్ సైడ్లో పెద్ద బిల్డింగ్ లాగా కనిపిస్తుంది కదా అది. బట్ దానికి మాకు టైం లేకుండే, అండ్ ప్లస్ అలో ఎవరు కూడా వెళ్ళలేదు మేము వెళ్ళినప్పుడు ప్రజెంట్ అయితే. సో మేమైతే ఫస్ట్ అయితే గాంధీ మెమోరియల్ అంటే ఏమైతే ఆయన యూజ్ చేసినారో అవన్నీ చూడడానికి వెళ్తా ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ ఇక్కడ ఆయన యూజ్ చేసిన గ్యాలరీ, అంటే ఆయన యూజ్ చేసిన వస్తువులన్నింటినీ ఇక్కడైతే ఇట్లా పెట్టేశారు గ్యాలరీ లాగా. సో లోపల ఏమేమి ఉన్నాయో చూసేద్దాం పదండి.
ఎంట్రన్స్లోనే ఇలాగైతే మనకి గాంధీ గారి కూర్చున్నటువంటి ఒక చిన్న పిక్చర్ లాగా ఉంటుంది. అండ్ లోపల అప్పట్లో ఆయన చదివిన బుక్స్ అండ్ కొన్ని కొన్ని వస్తువులు కూడా ఉంటాయి. అండ్ చాలా స్పేసియస్గా ఉందని చెప్పాను కదా. మేము వెళ్ళిన రోజు మేబీ కాలేజెస్ నుంచి కొన్ని బస్సెస్ కూడా వచ్చాయి. మేబీ కొంచెం విజిట్ ప్లేసెస్ అలా ఉంటాయి కదా, సో అలా. అండ్ ఇక్కడ ఆయన గురించి అన్ని అన్ని విషయాలు కొన్ని కొన్ని, అండ్ అలాగే అప్పట్లో కొన్ని యూస్ చేసినవి, అండ్ అప్పట్లో ఆయన చదివినవి బుక్స్ కానీ ఆయన రాసిన బుక్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ అంటే ఎవరు టచ్ చేయకుండా ఏమీ పాడవకుండా పెట్టేసి ఉంచారు. చెప్తారు మ్యాక్సిమం ఒకవేళ మీకు ఫోటో అయినా వీడియో అయినా అలా ఉంది అంటే 50 రూపీస్ ఛార్జ్ చేయాలని. జస్ట్ నేను చాలా చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాను. సో ఇలా ఉంటుంది గాంధీ మెమోరియల్ మ్యూజియం అయితే. అండ్ దీని పక్కనే ఒక 2-3 అడుగులు వేస్తే పక్కన మనకి గాంధీ ఆస్తి పీఠం అని, అంటే గాంధీ గారి అస్థికలు కొన్ని ఇక్కడ ఉంచేసి ఆయన సమాధిలాగా కట్టేసి ఉంచారు. ఇక్కడ మీకు కనిపిస్తా ఉంది కదా. సో ఇది, సో ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ చూసేసుకొని నెక్స్ట్ మేము ఇంకా వేరే ప్లేసెస్కి వెళ్ళిపోతా ఉన్నాం ఇంకా. బట్ ఇక్కడైతే మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. కొంచెం చెట్లు అవన్నీ కూడా అండ్ that చాలా స్పేసెస్గా ఉండేసరికి పిల్లలు ఆడుకోవడానికి ఏం లేదు, కాకపోతే ఇలా చూడడానికి మాత్రం ఉంది. బట్ కొంచెం ప్రశాంతంగా అనిపించింది, ఎందుకంటే అంతకుముందు మేము ఎండలోనే ఫుల్గా స్టార్ట్ అయిపోయేసరికి కొంచెం ప్రశాంతంగా అనిపించింది. సో మేమైతే ఒక 5 to 10 minutes అలా ఉండేసి, మనకి ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉంటాయి లేడీస్కైనా జెంట్స్కైనా. అండ్ చిన్న చిన్న స్నాక్స్ వచ్చేసి బయట అమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీరు ఇట్లా ట్రిప్కి కానీ వెళ్తే మాత్రం బయట ఏమన్నా కావాలంటే తీసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే గాంధీ లిటరేచర్ సొసైటీ అంటే మదురైలో. సో ఇక్కడ ఏంటంటే కొన్ని బుక్స్ అలాంటివి ఉన్నాయి. సో అవన్నీ కూడా చూసేసుకొని ఇంకా మేము నెక్స్ట్ ప్లేస్కి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈ ప్లేస్ వచ్చేసి ఏంటంటే సుందర్రాజ పెరుమల్ టెంపుల్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అమ్మవారు అండ్ మనకి విష్ణుమూర్తి అండ్ వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఇక్కడ తమిళనాడులో ప్రతి టెంపుల్లో ఖచ్చితంగా murugan అంటే సుబ్రహ్మణ్య స్వామిని ఖచ్చితంగా ఆయనకి స్పెషల్గా ఉంటుంది దర్శనం కానీ, చిన్న చిన్న టెంపుల్లా కట్టేసి ఉంటారు. చాలా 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 బాగుంటుంది. అండ్ ఇది ఎంట్రన్స్ చాలా స్పేసియస్గా ఉంది, పెద్ద పెద్ద ఎంట్రన్స్లు ఉన్నాయి. అండ్ దీనికి కూడా 4 గోపురాల్లాగా ఉన్నాయి చిన్న చిన్నవి. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ వెనకాల చూస్తే అర్థమైపోతుంది కదా, ఫుల్ కొండలే అన్నీ చుట్టుగా. మనకి కొండల పైన మొత్తం చెట్లు ఉండేసి మొత్తం అంటే ఒక గోడ కట్టేస్తే ఎంత పెద్దగా ఉంటుందో అలా చెట్లన్నీ వెనకాల బ్యాక్ సైడ్ చూస్తే అర్థమైపోతుంది కదా. సో అలా. అండ్ ఇక్కడ ఏంటంటే 2 temples ఉన్నాయి. లోపల అమ్మవారు ఉంటారు, ముందు వచ్చేసి అయ్యవారు. అండ్ ఇక్కడ మనకి ఫ్రీ దర్శనం కనిపిస్తా ఉంది కదా వీడియోలో. ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ ఏంటంటే మనకి స్వామివారు ఎలా ఉంటారనేది మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఫస్ట్ అయితే మేము లోపలికి వెళ్ళేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోయాము, ఎందుకంటే ఈ టైంకి కొంచెం క్యూ ఉంటుంది. అండ్ that సాయంత్రం కదా, కొంచెం జనాలు కూడా ఎక్కువే ఉన్నారు.
సో లోపలికైతే వెళ్ళిపోతా ఉన్నాము. సో ఇది వచ్చేసి one of the gate. So ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు, ఇంకా 2-3 గేట్స్ కూడా ఉన్నాయి. సో మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. దర్శనానికి అయితే చాలా టైమే పట్టింది. అండ్ that మనం ఇలా వెహికల్లో వెళ్ళామంటే కొంచెం ఇలాంటివి ఉంటాయి కదా, తొందరగా వచ్చేసేయాలి అండ్ అందరూ ఒకే టైంకి రావాలన్నట్టుగా. సో అందరూ ఫోన్ నెంబర్స్ కూడా తీసేసుకున్నారు, అంటే ఒక గ్రూప్గా వచ్చిన దాంట్లో నుంచి ఒక్కొక్కరి ఫోన్ నెంబర్ అలా తీసేసుకున్నారు. సో ఇక్కడైతే అమ్మవారి దర్శనం చేసేసుకున్నాక టెంపుల్ చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. మళ్ళీ ఎగ్జిట్ కూడా ఇలాగే ఉంటుంది, మనకి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ టెంపుల్ అయితే చాలా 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 బాగుంటుంది. అండ్ that evening అయ్యేసరికి ఇంకా ఇంకా బాగుంది. మేము కొంచెం ఇంకా ఫ్రెష్గా ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. అండ్ ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఉంటారు ఈ పక్కన, అండ్ ఎదురుగ్గా వచ్చేసి మనకి కృష్ణుడు ఉంటాడు. అండ్ ఇక్కడ చిన్న చిన్న ఉయ్యాలు కూడా కట్టేసి ఉన్నాయి కదా చెట్టుకి. అండ్ ఇక్కడ అమ్మవారి టెంపుల్ అని చెప్పాను కదా, సో లోపలికి వెళ్ళిపోతాము. సో ఇక్కడ మేము వెళ్ళేసరికి ఏంటంటే చిన్న చిన్న మండపాల్లాగా ఉంటాయి కదా, సో అక్కడ వచ్చేసి చాలా వరకు డ్యాన్స్ చేస్తా ఉన్నారు. నార్మల్గా అంటే ట్రెడిషనల్ డ్యాన్స్ ఉంటుంది కదా, సో అది ఎంత బాగా పర్ఫామ్ చేస్తున్నారు. And that Tamil Nadu Kerala side అయితే ఇంకొంచెం ఎక్కువ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈవెన్ మన సైడ్ కూడా ఎక్కువే, బట్ ఇక్కడైతే ఇంకా టెంపుల్లోనే మంచిగా చేస్తూ ఉన్నారు. చూస్తే అర్థమైపోతుంది చూడండి. ఇక్కడ 3 మెంబర్స్ చేస్తూ ఉన్నారు, ఇంకా వేరే వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు వీళ్ళతో చేయడానికి. సో నార్మల్గా చాలా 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 బాగుంది చూడడానికి అయితే. అండ్ దీని తర్వాత వచ్చేసి పవిత్ర పుష్కరిణి. సో పుష్కరిణి ఖచ్చితంగా ప్రతి టెంపుల్లో ఉండేదే కదా, చాలా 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 బాగుంది. అండ్ కాకపోతే ఏంటంటే వీళ్ళు ఎలా యూస్ చేస్తున్నారు, కొన్ని చాలా నీట్గా ఉంటున్నాయి, కొన్ని ఏంటంటే మరీ చెత్త ఏం లేదు, కాకపోతే చెట్లు అలా ఉన్నాయి. అండ్ చెప్పాను కదా ఫస్ట్ అయ్యవారి టెంపుల్ అని, ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇయర్లీ వన్సే ఇది ఓపెన్ చేస్తారంట. సో ఎప్పుడు కూడా మనకి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అంటే స్వామివారి గర్భగుడికి ఎంట్రన్స్లో అక్కడనే పూజ చేస్తారంట. ఇయర్లీ వన్స్ మాత్రమే లోపల అలో చేస్తారంట. అంటే లోపల స్వామివారిని చూసే అంత అదృష్టం మనకి, లేదంటే నార్మల్గా గర్భగుడికి ఉండే మెయిన్ డోర్స్కే పూజలు అనేవి ఎప్పుడు జరుగుతూ ఉంటాయంట. ఇయర్లీ వన్స్ మాత్రమే అది ఓపెన్ చేస్తారంట, అది కూడా స్పెషల్ డేస్లో మాత్రమే అంట. అండ్ దీని తర్వాత మేమైతే ఇంకా నెక్స్ట్ ఇలా పైకి మీకు చూపించాను కదా, సో నెక్స్ట్ పైనకి వెళ్ళాలి. సో కొంచెం లిటిల్ బిట్ ఘాట్ సెక్షన్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి పైన అమ్మవారు అండ్ అయ్యవారు అంటే సుబ్రహ్మణ్య స్వామి చెప్పాను కదా, మా తమిళనాడు సైడ్ ఖచ్చితంగా ప్రతి ప్లేసెస్లో ఎక్కువ murugan అంటే సుబ్రహ్మణ్య స్వామి temples ఎక్కువ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇప్పుడు మేము వెళ్ళేది ఏంటంటే ఇది కూడా సుబ్రహ్మణ్య స్వామి టెంపులే. ఇక్కడ నుంచి ఈజీగా ఒక 6 కిలోమీటర్స్ ఉంటుందంట. కొంచెం చిన్న ఘాట్ సెక్షన్. అండ్ that ఒక 6:30 తర్వాత అయితే మనకి అలో ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ వెళ్ళిన వెహికల్స్ అన్నీ రిటర్న్ రావాలి కదా. మళ్ళీ ఇప్పుడు వెళ్తే మళ్ళీ రిటర్న్ రావడానికి చాలా టైం పడుతున్నట్టుగా 6:30 7 తర్వాత అయితే అలో ఉండదు. సో మీరు కనుక ప్రైవేట్ వెహికల్లో వెళ్తే ముందే వెళ్ళిపోతే బాగుంటుంది. ఇలాంటి మనం మాట్లాడుకున్న వెహికల్స్ అయితే ఏంటంటే టూరిస్ట్ చిన్న చిన్న మినీ బస్సెస్ అలాంటివి ఏమైనా అంటే వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళు మనకు ముందే చెప్పేస్తారు ఈ టైం వరకే అలో ఉంది. సో మీరు ముందు ఏ temples అయినా చూసుకోవాలనుకుంటే త్వరగా దర్శనం చేసుకుంటే ఈ టెంపుల్కి వెళ్ళాలి అన్నట్టుగా చెప్తారు. సో మాకైతే త్వరగానే అయిపోయింది. సో మేమైతే ఇప్పుడు ఆ పైన వెళ్ళడానికి ఇంకా స్టార్ట్ అయిపోయాము. చెప్పాను కదా లిటిల్ బిట్ ఘాట్ సెక్షన్ అని. సో కొంచెం ఘాట్ సెక్షనే, కొంచెం నైట్ టైం అయితే journey అయితే కొంచెం చూసుకొని అండ్ స్లోగా వెళ్తూ ఉన్నాయి వెహికల్స్ అన్నీ కూడా. అండ్ that ఇది సింగిల్ వే రోడ్డు. సో మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అండ్ చెప్పాను కదా 6:30 ముందే అలో ఉంటుంది, దాని తర్వాత అలో ఉండదని. సో ఇక్కడికి వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా ముందే ఉంటేనే మనం దర్శనం చేసుకుని మళ్ళీ కొంచెం టైం పడుతుంది కదా ఎలాగో, ఎందుకంటే చాలామంది భక్తులు వస్తారు కాబట్టి. సో ఇది వచ్చేసి ఏంటంటే one of the Murugan temple, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పవర్ఫుల్ అంట. ఏదైనా కోరిక కోరుకుంటే డెఫినెట్గా ఒక 40 డేస్లో ఖచ్చితంగా తీరుతుందంట. అది అంటే ధర్మబద్ధమైన కోరికలు ఉంటాయి కదా, సో అలాంటివి. సో మొత్తానికైతే టెంపుల్కి వచ్చేసాము. మెయిన్ టెంపుల్కి వచ్చినప్పుడు ఇంకా చీకటి లైట్గా, అంటే ఇంకా చీకటి అవడానికి రెడీగా ఉంది. మేము వెళ్ళేసరికి ఇక్కడే ఒక 1 అవర్ అలా అయిపోయింది. దర్శనానికి కొంచెం జనాలు ఎక్కువే ఉన్నారు కదా, సో ఈ వెహికల్స్లో వచ్చిన వాళ్ళందరూ. సో ఇక్కడ దర్శనం చేసేసుకొని అండ్ టైం పట్టింది. అండ్ అక్కడే ఒక 10 మినిట్స్ అలా కూర్చొని ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇది టెంపుల్ మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, అంటే ముందున్న గోపురం అయితే ఇలా ఉంటుంది. సో నైట్ టైం అయ్యేసరికి అంత క్లియర్గా లేదు. అండ్ that ఎంట్రన్స్లోనే మనకు పెద్ద లైట్స్ ఉండేసరికి ఫోకస్ అంతా లైట్స్ పైకి వెళ్ళిపోతుంది కదా. సో టెంపుల్ అయితే ఇలా ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే మెయిన్ గోపురం ఇలా ఉంది కదా, లోపలికి మీకు స్ట్రైట్ కనిపిస్తుంది కదా ధ్వజస్తంభం. సో అక్కడ నుంచి ముందుకెళ్తే మనకి టెంపుల్ లోపల ఎవరెవరు ఉంటారంటే ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడు, యాజ్ యూజువల్గా అన్ని టెంపుల్స్లో ఫస్ట్ విఘ్నేశ్వరుడే కదా, వినాయకుడు. అండ్ ఇలా ఉంటుంది 3 స్లాట్స్ లాగా. మధ్యలో వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి అండ్ ఆయన వైఫ్ దేవసేన, వల్లి దేవసేన వారు ఉంటారు. అండ్ ఈ పక్కన విఘ్నేశ్వరుడు అండ్ ఆ పక్కన ఇంకొక అమ్మవారు ఉంటారు. సో ఇలా ఉంది టెంపుల్ లోపల అయితే. నేను లోపల ఏం వీడియో తీయలేదు, లోపల అంటే యాక్చువల్లీ అలో లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ మనకు కూడా లోపల మరీ గర్భగుడిని తీయాలంటే ఎలాగో ఉంటుంది కదా అన్నట్టుగా నేనైతే తీయలేదు. ఇక్కడ చెప్తున్నాను కదా, మాకైతే దర్శనానికి కొంచెం టైమే పట్టింది, ఒక 20 మినిట్స్ అలా పట్టింది. అండ్ దర్శనం చేసుకున్నాక ఇక్కడైతే కూర్చున్నాం. అండ్ ఇక్కడ murugan టెంపుల్లో ఖచ్చితంగా మనకి బొట్టు పెడతారు అండ్ కావాలంటే మనకి విభూది కూడా ఇస్తారు చేతిలోకి. సో అలా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మేము మళ్ళీ రిటర్న్ అయిపోతా ఉన్నాము. సో చెప్పాను కదా కొంచెం ఘాట్ సెక్షన్ అయిన దట్టు మేము అంటే రిటర్న్ అయ్యేసరికి చాలా చీకటి అయిపోయింది. ఇంకా స్లోగా వెళ్ళేసరికి టైం ఎక్కువ పట్టింది. అండ్ ఇదే లాస్ట్ ప్లేస్, ఇంకా దీని తర్వాత ఇంకా ప్లేసెస్ ఏం లేవు. అండ్ దీని తర్వాత కిందికి, అంటే ఇది ఘాట్ సెక్షన్ అని చెప్పాను కదా, కిందికి వెళ్ళినాక అంటే madurai మెయిన్ టౌన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకొక ప్లేస్ ఉంది. అది వచ్చేసి ఏంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్. అక్కడ ఏంటంటే మెయిన్గా మనకి 3 ఫ్లోర్స్లో ఉన్నట్టుగా ఉంటుందంట టెంపుల్. యాక్చువల్లీ మేము వెళ్ళేసరికి ఏంటంటే టెంపుల్ క్లోజ్లో ఉంది, అంటే కింది ఫ్లోర్ ఒక్కటే ఓపెన్ ఉంది. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా స్వామివారు కనిపిస్తారంట, చిన్న పిల్లోల్లాగా అండ్ మిడిల్ ఏజ్ లాగా అండ్ ఏజ్డ్ పర్సన్ లాగా అలా ఉంటారంట. మేమైతే అవేం చూడలేదు. ఇంకా మేము మెయిన్ టౌన్కి ఎంటర్ అయిపోయినాము. అంటే ఫస్ట్ ఇది ఘాట్ సెక్షన్ అని చెప్పాను కదా, సో మళ్ళీ అంత అదేంత ఏం తీయలేదు, మొత్తం చీకటి ఉంది కదా. సో మొత్తానికి మళ్ళీ ఆ ప్లేస్కి వచ్చేసాం, ఎక్కడైతే పైనకి వెళ్ళే ప్లేస్ ఉందో అక్కడికి వచ్చేసాం మళ్ళీ. సో ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ మెయిన్ టౌన్కి ఇంకా ఎంటర్ అయిపోతా ఉన్నాము. ఇంకా మేమైతే మెయిన్ సిటీకి ఎంటర్ అయిపోయినాము ఆ ఘాట్ సెక్షన్ అంతా అయిపోయినాక. సో ఇక్కడైతే ఎక్కువ ఎక్కువగా మనకి లార్డ్ విష్ణు temples అంటే వెంకటేశ్వర స్వామి temples కానీ అమ్మవారి temples అండ్ ఎక్కువ అయితే murugan temples అంటే సుబ్రహ్మణ్య స్వామి temples అయితే అడుగడుగునా ఉంటానే ఉంటాయి. సో తమిళనాడు అంటేనే ఎక్కువ murugan temples ఉన్నట్టున్నాయి. సో ఈ ప్లేస్ చూసేసుకొని ఇంకా మేము డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయాము. రూమ్ తీసుకున్నామని చెప్పాను కదా. సో అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి నెక్స్ట్ ఇంకా స్టేషన్కి వెళ్ళిపోతా ఉన్నాము. ఇంకా మాకు రిటర్న్ ట్రైన్ ఉంది బెంగళూరుకి. సో ఇంటికి వచ్చేసాము ఇంకా. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేసేయండి. అండ్ దాంతోపాటు ఈ ప్లేలిస్ట్ అంతా ఏమేమైతే చూసామో ఆ ప్లేలిస్ట్ అంతా ఉంది మన ఛానల్లో. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉందంటే మన ఛానల్లోనే ఉంటుంది ప్లేలిస్ట్, అంటే madurai అండ్ రామేశ్వరం ట్రిప్ అని.